ఏంటి, ప్రాణం కన్నా ఇచ్చిన మాటను విలువ ఇచ్చి నా దగ్గరకు తిరిగి మళ్ళీ వస్తుంది. నాకు ఈ ఆవు నిజాయితీ చాలా బాగా నచ్చింది. ఇటువంటి సత్యశీలి ఆవుని భుజించినా అది మహాపాపం.
అని తనలో తాను అనుకుంటూ ఉండగా ఇంతలో ఆవు రానే వచ్చింది.
ఇక నీ ఇష్టం పులిరాజా.
అని పులి ముందుకు వచ్చి నిలబడింది.
నువ్వు నిజంగా మహోత్వరాలివి. ఇచ్చిన మాట ప్రకారము నీ ప్రాణాలనే లెక్క చెయ్యని నీ త్యాగం గొప్పది. ఇలాంటి దృశ్యాన్ని నేనెప్పుడూ చూడలేదు. నీ రాకతో నాకు ఆకలిపోయింది. నీలాంటి సత్యవంతురాల్ని తిన్నా అది నాకు మహాపాపమే. అందుకు నన్ను క్షమించు. నీవు తిరిగి వెళ్ళి నీ బిడ్డతో సంతోషంగా జీవించు.